ఎంతటి సెలబ్రిటీలైనా, కోట్లాది మంది అభిమాన గణం ఉన్నా హీరో హీరోయిన్లు కూడా మనలాంటి మనుషులే. వాళ్లకు కూడా ఇష్టాయిష్టాలు ఉంటాయి. కొందరు స్టార్స్కున్న అలవాట్లు తెలిసి ముక్కున వేలేసుకోకుండా ఉండలేం. తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరోయిన్ సైఫ్ అలీ ఖాన్ సతీమణి kareena kapoor తనకున్న అలవాట్ల గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె ఏం చెప్పారో చూస్తే, బాలీవుడ్ నట దిగ్గజం రాజ్ కపూర్ మనవరాలు kareena kapoor, రణధీర్ కపూర్, బబితా కపూర్ల కుమార్తె. పంతొమ్మిది వందల ఎనభై సెప్టెంబర్ ఇరవై ఒకటిన ముంబైలో జన్మించిన kareena kapoor లాయర్ కావాలని అనుకున్న ఆ ముద్దుగుమ్మ లా కాలేజీలో చేరి తొలి ఏడాదికే సినిమాల వైపు మనసు మళ్ళింది. దీంతో బాలీవుడ్లో ప్రఖ్యాత నట గురువు కిషోర్ నమిత్ కపూర్ వద్ద నటనలో ఓనమాలు దిద్దింది. రెండు వేల సంవత్సరంలో రెఫ్యూజీ అనే సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టారు kareena kapoor. తన క్యూట్ లుక్, యాక్టింగ్స్తో తొలి సినిమాలోనే గుర్తింపు తెచ్చుకున్న కరీనా ఆ తర్వాత వెనుదిరిగి చూసుకోలేదు. భారతదేశంలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే హీరోయిన్లలో ఒకరుగా నిలిచారు. ఈ దశలో బాలీవుడ్ స్టార్ హీరో అయిన సైఫ్ అలీ ఖాన్తో ప్రేమలో పడ్డ కరీనా ఆయనతో కొన్నాళ్ళు డేటింగ్ చేశారు. అనంతరం అక్టోబర్ పదహారు రెండు వేల పన్నెండులో సైఫ్ అలీ ఖాన్ని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే kareena kapoor ఇటీవల ఓ ఛానల్తో మాట్లాడుతూ తన పర్సనల్ లైఫ్ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు కిచడీ అంటే చచ్చేంత ఇష్టమని, అది లేకుండా నేను ఉండలేనని తెలిపారు. కనీసం వారానికి ఐదు సార్లైనా తినకుండా ఉండలేనని, అప్పుడు కానీ నాకు నిద్ర పట్టదని పేర్కొన్నారు. ప్రస్తుతం కరీనా వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా కిచిడి అంటే ఎందుకు అంత పిచ్చి అంటూ ప్రశ్నిస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.